ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 217వ రోజుకు చేరుకున్నాము. నిన్న మనము ఉత్తరుని కోరిక మేరకు అర్జునుడు పాండవుల యొక్క ఉనికిని తెలియజేయుట మరియు అర్జునుడికి గల 10 నామాలకు ఎలా వచ్చాయి అనే వివరణను ఇవ్వడం జరిగింది. ఇక ఈరోజు మనము కౌరవ వీరుల మధ్య వాదోపవాదముల గురించి తెలుసుకోబోతున్నాము. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. హరే కృష్ణ. ఈ భీషణ శబ్దాన్ని విని కౌరవసేనలోని ద్రోణాచార్యుడు మేఘగర్జన వంటి భీషణమైన రథఘోష వినిపిస్తోంది, భూమి కంపిస్తోంది. ఆ వస్తున్నది అర్జునుడే కానీ వేరెవరూ కాదని దీనివల్లనే తెలిసిపోతోంది. చూడండి, మన ఆయుధాల కాంతి మాసిపోయింది, గుర్రాలు అప్రసన్నంగా ఉన్నాయి, అగ్నిహోత్రుని అగ్నికీలలు కూడా కాంతిహీనమైపోయాయి. దీని వలన శుభం జరగదు అని అనిపిస్తోంది. యోధులందరి ముఖాలు నిస్తేజంగా, మనసులు ఉదాసీనంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనం గోవులను హస్తినాపురం వైపు తోలి వ్యూహరచన చేసి నిలుచుదాం అని అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు భీష్మ ద్రోణ కృపాచార్యులతో, నేను కర్ణుడు కూడా ఆచార్యుల వారితో ఈ సంగతి చెప్పి ఉన్నాము, మళ్ళీ ఇప్పుడు కూడా చెబుతున్నాను వినండి. పాండవులతో మేము చేసుకున్న వడంబడిక ప్రకారము జూదంలో ఓడిపోయిన వారు 12 ఏండ్లు అరణ్యవాసము, ఒక ఏడాది నగరాలలో కాని అడవిలో కాని అజ్ఞాతవాసం చేయాలి. వీరికి ఇప్పటికి ఇంకా 13వ సంవత్సరం పూర్తి కాలేదు. అది పూర్తి కాకుండానే అర్జునుడు మన ఎదుటకు వచ్చినట్లయితే పాండవులు తిరిగి మరలా 12 సంవత్సరములు అరణ్యవాసం చేయాలి. ఈ సంగతిని భీష్మ పితామహులు నిర్ణయించగలరు. ఇది కాక ఇంకొక సంగతి ఉంది. ఈ రథంలో కూర్చొని మత్స్యరాజు విరాటుడు వచ్చినా సరే, అర్జునుడు వచ్చినా సరే మనం అందరితో యుద్ధమే చేయాలి. ఇదే మనం అనుకున్న ప్రతిజ్ఞ. అయితే ఈ భీష్మ, ద్రోణ, కృప, వికర్ణ, అశ్వత్థామాదులు అయిన మహారథులందరూ కూడా ఏదో రకంగా ఎందుకు నిరుత్సాహంగా ఉన్నారు? ఇప్పుడు ఈ మహారథులందరూ గాబరా పడుతున్నట్లు కనిపిస్తున్నారు. కానీ యుద్ధం తప్ప మనకు మరొక విధంగా మేలు చేకూరదు. కాబట్టి మీరంతా మనసులలో ఉత్సాహం తెచ్చుకోండి. దేవేంద్రుడైనా సాక్షాత్తు యముడైనా యుద్ధం చేసి గోవులను అపహరిస్తే అప్పుడు ఎవడు హస్తినాపురానికి తిరిగి వెళ్లాలనుకుంటాడు అని వాదించాడు. దుర్యోధనుడు చెప్పింది విని కర్ణుడు, మీరందరూ ఆచార్యుడైన ద్రోణుడి సైన్యానికి వెనుక వైపున ఉంచి యుద్ధనీతిని ప్రదర్శించండి. చూస్తూనే ఉన్నారు కదా, అర్జునుడు రావడం గమనించబట్టి మన సైన్యంలో భేదాలు కలుగకుండా ఉండే నీతితో మనం పనులు చక్కబెట్టుకోవాలి. అర్జునుడి రథాశ్వాల సకిలింతలు వినగానే ఈయన గాబరా పడితే ఇక సైన్యమంతా అవ్యస్థితమైపోతుంది. ఇప్పుడు మనం శత్రుదేశంలో ఉన్నాము, పెద్ద అడవిలో ఉన్నాము, గ్రీష్మ ఋతువు, పైగా శత్రువు మన నెత్తి మీదికి వచ్చి మాట్లాడుతున్నాడు. కాబట్టి మన సైన్యం భయపడని రీతిగా మనం నీతిని ఆశ్రయించాలి. పాపం ఆచార్యుల వారు చాలా దయగలవారు, బుద్ధిమంతులు, హింస చేయకూడదు అనే ఆలోచన కలవారును. ఏదైనా చిక్కు వచ్చి పడినప్పుడు ఇతని నుండి ఎలాంటి సలహాలు తీసుకోకూడదు. మనోహరమైన భవనాలలోనూ సభలలోనూ ఉద్యానవనాలలోనూ చిత్ర విచిత్రమైన కథలు వింటూ ఉండడమే పండితులకు శోభనిస్తుంది. లేకుంటే బలివైశ్వ దేవాది యజ్ఞాల ద్వారా అన్నాన్ని సంస్కరించడానికి దానిలో ఏవైనా పురుగులు పడి అది దూష్యమైనప్పుడు దానిని సంస్కరించడానికి పండితుల అభిప్రాయం పనికి వస్తుంది. కాబట్టి శత్రువులను ప్రశంసించే ఇలాంటి పండితులను వెనక్కి పెట్టి శత్రునాశనం జరిగే నీతిని మనం ఇప్పుడు అవలంబించాలి అన్నాడు. గోవులను అన్నింటినీ మధ్యలో ఉంచాలి. వాటికి నాలుగు వైపులా వ్యూహరచన చేయాలి. రక్షకులను నియమించుకొని మనం శత్రువులతో ఎక్కడ యుద్ధం చేయగలమో ఆ యుద్ధ భూమిని చక్కగా సరిదిద్దుకోవాలి. నేను ఇంతకు ముందే ప్రతిజ్ఞ చేసినట్లుగా నేడు యుద్ధరంగంలో అర్జునుడిని చంపి దుర్యోధనుడిని తీర్చరాని అప్పును తీరుస్తాను అని ద్రోణుడిని నిందిస్తూ గర్వోక్తులు పలికాడు. అతని మాటలు విని కృపాచార్యుడు, ఓ కర్ణ, యుద్ధ విషయంలో నీ బుద్ధి ఎప్పుడూ తీవ్రంగానే ఉంటుంది. నీవు కార్యస్వరూపాన్ని గుర్తించవు, దాని పరిణామం గురించి కూడా ఆలోచించవు. ఆలోచించి చూస్తే తెలుస్తుంది మనం అర్జునుడిని ఎదిరించడానికి సమర్థులం కామని. చూడు, అతడు ఒక్కడే చిత్రసేన గంధర్వుని యొక్క సేవకులతో పోరాడి సమస్త కౌరవులను రక్షించాడు. అలాగే ఒంటరిగానే అగ్నిదేవుడిని తృప్తిపరిచాడు కూడా. శంకరుడు కిరాత వేషంలో అతని ఎదుటకు వచ్చినప్పుడు కూడా అతడు ఒక్కడే అతనితో యుద్ధం చేశాడు. నివాత కవచులు, కాలకేయులనే దానవులను కూడా దేవతలు కూడా అణిచివేయలేకపోయారు. అట్టి వారిని కూడా అతడొక్కడే చంపాడు. అర్జునుడు ఒంటరిగానే అనేక రాజులను వశపరుచుకున్నాడు. నీవే చెప్పు, నీవు కూడా ఒక్కడివే ఇలాంటి పని ఏదైనా చేసి చూపావా? అర్జునుడితో తలపడే సామర్థ్యం ఆ ఇంద్రునికి అయినా లేదు. నీవు అతనితో తలపడతానని చెప్పడం చూస్తే నీ బుర్ర సరిగా పనిచేయడం లేదనిపిస్తోంది. దానికి నీవు చికిత్స చేయించుకోవాలి. అవును, ద్రోణుడు, దుర్యోధనుడు, భీష్ముడు, నీవు, అశ్వత్థామ, నేను అందరం కలిసి అతనిని ఎదుర్కోవాలి. నీవు ఒక్కడివే అతనితో యుద్ధం చేసే సాహసం మాత్రం చేయకు అని మందలించాడు. అనంతరము అశ్వత్థామ కూడా, మనం ఇంతవరకు గోవులను జయించను లేదు, మత్స్యరాజు సరిహద్దును సమీపించను లేదు, హస్తినాపురం కూడా చాలా దూరంగా ఉంది. అయినా ఇప్పుడు ఇలా నీవు ఎందుకు మాటలు మీరుతున్నావు? దుర్యోధనుడైతే చాలా క్రూరుడు, నిర్లజ్జుడు. లేకపోతే జూదంలో రాజ్యాన్ని జయించి ఏ క్షత్రియుడు సంతోషిస్తాడు? కాబట్టి జూదమాడి ఇంద్రప్రస్థాన్ని జయించినట్లుగానే, ద్రౌపదిని బలాత్కారంగా సభకు పిలిపించినట్లుగానే అర్జునుడితో యుద్ధం చేసి కూడా కాలుడు, పవనుడు, మృత్యువు, బడబాగ్ని కోపించిన ఏదో కొద్దిగానైనా మిగులుస్తాయి. కానీ అర్జునుడు కోపిస్తే మాత్రం కొద్దిగా కూడా శేషం మిగిల్చడు. కాబట్టి ద్యూత సభలో శకుని సలహాల మేరకు ఎలా జూదం ఆడావో అలాగే ఇప్పుడు కూడా మామ పర్యవేక్షణలోనే అర్జునుడితో యుద్ధం చెయ్యి సోదరా. ఏ వీరుడు యుద్ధం చేసినా మానినా నేను మాత్రం అర్జునుడితో యుద్ధం చేయను. గోవులను తిరిగి తీసుకుని వెళ్ళడానికి మత్స్యరాజు విరాటుడు కనుక వస్తే అతనితో తప్పకుండా నేను యుద్ధం చేస్తాను అని అన్నాడు. అప్పుడు భీష్మ పితామహుడు కల్పించుకొని, అశ్వత్థామ కృపాచార్యుల ఆలోచన బాగున్నది. కర్ణుడు క్షత్రియ ధర్మాన్ని అనుసరించి యుద్ధం చేయడానికే మొగ్గు చూపుతున్నాడు. తెలివైన వాడెవడు ద్రోణాచార్యుడిని తప్పు పట్టకూడదు. అర్జునుడు మనకు ఎదురై వచ్చినప్పుడు మనలో మనం పరస్పరం విరోధించుకునే సమయం ఇది కానే కాదు. ఆచార్యులు కృపుడు, ద్రోణుడు, అశ్వత్థామ కూడా ఈ సమయంలో శాంతం వహించాలి. బుద్ధిమంతులు సేనా సంబంధమై చెప్పిన దోషాలలో పరస్పర కలహం కూడా ఒకటి. అన్నింటికి మించిన పెద్ద దోషం అది అని అందరినీ ఒక్క తాటి మీదకి తెచ్చే ప్రయత్నం చేశాడు భీష్మ పితామహుడు. అప్పుడు దుర్యోధనుడు, ఆచార్యవర్య, ఇక క్షమించండి, శాంతి వహించండి. ఇప్పుడు గురుదేవుని మనసులో ఏమీ తేడా రాకుండా ఉంటేనే మనకు ముందు పని జరిగే అవకాశం ఉంటుంది అని ద్రోణుడు అనునయించాడు. అప్పుడు భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యులతో కలిసి దుర్యోధనుడు ద్రోణాచార్యుడిని క్షమించమని వేడుకున్నాడు. దానితో శాంతించిన ద్రోణుడు, శాంతనవుడైన భీష్ముడు చెప్పిన మాట విన్నంతనే నాకు కోపం పోయింది. సరే, ఇక యుద్ధనీతిని నిర్ణయించండి. దుర్యోధనుడుకు పాండవులకు 13 ఏళ్లు పూర్తి కావడంపై సందేహముంది. కానీ అలా కాని పక్షంలో అర్జునుడు ఎప్పుడు మనకు ఎదురుపడడు. దుర్యోధనుడు ఈ విషయంలో చాలాసార్లు శంకించాడు. కాబట్టి భీష్ముల వారు ఈ విషయంలో సరిగ్గా నిర్ణయించి చెప్పాలని మనవి అన్నాడు. అందుపై భీష్మ పితామహుడు, కళ, కాష్టం, ముహూర్తం, దినం, పక్షం, మాసం, నక్షత్రం, గ్రహం, ఋతువు, సంవత్సరము ఇవన్నీ కలిసి కాలచక్రమవుతాయి. ఈ కాలచక్రము కాలకాష్టాది విభాగాది పూర్వకంగా తిరుగుతూ ఉంటుంది. అందులో సూర్యచంద్రులు నక్షత్రాలను దాటి వెళుతూ ఉంటాయి. అప్పుడు కాలంలో కొద్దిగా వృద్ధి అంటే పెచ్చు కనపడుతూ ఉంటుంది. అందువల్లనే ప్రతి 5 ఏళ్లకు 2 నెలలు హెచ్చుగా ఉంటాయి. కాబట్టి నా ఉద్దేశం ఏమంటే, పాండవులకు 13 సంవత్సరాలపై 5 నెలల 12 రోజులు అధికంగా గడిచాయి. పాండవులు తాము చేసిన ప్రతిజ్ఞలు సరిగానే పాటించారు. ఇప్పుడు ఈ అవధిని బాగా నిశ్చయించుకున్నాకే అర్జునుడు మన ఎదుటకు వచ్చాడు. వారందరూ మహాత్ములు, ధర్మార్థ.
ధర్మార్థవేత్తలు. యుధిష్ఠిరుడు నాయకుడుగా ఉన్న వారు ధర్మం విషయంలో ఏ తప్పైనా ఎందుకు చేస్తారు? పాండవులు నిర్లోభులు. వారు గొప్ప దుష్కరమైన కార్యం చేశారు కనుక వారు రాజ్యాన్ని కూడా నీతి విరుద్ధమైన ఏ ఉపాయంతోనూ తీసుకోవాలని కోరుకోలేదు. పరాక్రమంతోనే రాజ్యం తీసుకోవాలనుకుంటే వారు వనవాస సమయంలోనూ అందుకు సమర్థులే. అయినా కానీ ధర్మపాశానికి కట్టుబడిన కారణంగా వారు క్షాత్రధర్మంతో విచలితులు కాలేదు. కనుక అర్జునుడిని మిథ్యాచారి అని చెప్పేవారికి పరాజయం తప్పదు. పాండవులు మృత్యువునైనా కౌగలించుకుంటారు కానీ అసత్యాన్ని మాత్రం సొంతం చేసుకోరు. దానితో పాటే వారిలో ఈ వీరత్వం కూడా ఉంది. సమయం వచ్చినప్పుడు వారు తమ హక్కును వజ్రధారి అయిన ఇంద్రుని చేతిలో సురక్షితంగా ఉన్నా కానీ వదిలిపెట్టరు. కాబట్టి రాజా, యుద్ధోచితమైనది ఏదైనా సరే, ధర్మోచితమైనదైనా ఏదైనా కానీ వెంటనే చెయ్యి. ఎందుకంటే అర్జునుడు ఇప్పుడు సమీపానికి వచ్చేశాడు అని తేల్చి చెప్పాడు. అప్పుడు దుర్యోధనుడు, పితామహ, పాండవులకు రాజ్యమైతే నేను ఇవ్వను. కాబట్టి ఇప్పుడు యుద్ధానికే సిద్ధపడాలి. అదే వెంటనే చేయండి అది కూడా అని తన నిశ్చయాన్ని చెప్పాడు. అప్పుడు భీష్ముడు, ఈ విషయంలో నా అభిప్రాయం విను. నీవు సేనలో మొదటి నాలుగవ వంతును తీసుకొని హస్తినాపురం వైపు వెళ్ళు. రెండో పావు భాగం గోవులను తీసుకొని వెళ్తుంది. మిగిలిన అర్ధభాగంతో మేము అర్జునుడిని ఎదుర్కొంటాము. అర్జునుడు యుద్ధం కోసమే వస్తున్నాడు కాబట్టి నేను, ద్రోణాచార్యుడు, కర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు అతనితో యుద్ధం చేస్తాము. కనుక వెంటనే విరాటరాజును గాని స్వయంగా ఇంద్రుడు గాని వచ్చిన సముద్రాన్ని చెల్లియలి కట్ట అడ్డగించినట్లుగా నేను వారిని అడ్డుకుంటాను అన్నాడు. అప్పుడు భీష్ముడు చెప్పిన ఈ మాట అందరికీ నచ్చింది. కౌరవరాజు దుర్యోధనుడు కూడా అలాగే చేశాడు. భీష్ముడు ముందుగానే దుర్యోధనుడిని గోవులను పంపివేశాడు. అనంతరం ముఖ్యులైన సేనలను నియమిస్తూ వ్యూహరచన ఆరంభించాడు. అతడు ద్రోణుడితో, ఓ ద్రోణాచార్య, మీరు మధ్యలో నిలవండి. అశ్వత్థామ ఎడమవైపున, కృపాచార్యుడు సైన్యానికి కుడివైపున రక్షకులుగా ఉంటారు. కర్ణుడు కవచధారి అయి సేనకు అగ్రభాగాన నిల్చుంటాడు. నేను సైన్యమునంతటిని వెనుక వైపున ఉండి రక్షిస్తూ ఉంటాను అన్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము ఉత్తరునకు అర్జునుడు కౌరవ వీరులను పరిచయం చేయుట గురించి తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.